ఎటు పోయిండు ఈయన మరి?
విద్యారంగ సమస్యలు పరిష్కరించకపోవడం.
ప్రైవేటు విద్యారంగాలపై
చర్యలు తీసుకోవాలి.
ప్రైవేటు విద్యారంగాలపై చర్యలు తీసుకోవాలి. ప్రైవేటు విద్యారంగంపై
చర్య తీసుకోవాలి,
చర్య తీసుకోవాలి.
ప్రభుత్వ పాఠశాలను ప్రభుత్వ పాఠశాలను
కాపాడాలి, కాపాడాలి.
కాపాడాలి, కాపాడాలి.
ప్రభుత్వ కళాశాలను ప్రభుత్వ మెడికల్ కాలేజీని చర్య తీసుకోవాలి.
కాపాడాలి, కాపాడాలి. కాపాడాలి, కాపాడాలి.
ప్రభుత్వ విద్యా సంస్థల పైన
చర్య తీసుకోవాలి, చర్య తీసుకోవాలి.
ప్రభుత్వ విద్యా సంస్థల పైన
చర్య తీసుకోవాలి, చర్య తీసుకోవాలి.
అరికట్టాలి అధిక ఫీజులను.
అరికట్టాలి, అరికట్టాలి.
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 చర్య తీసుకోవాలి ప్రైవేటు విద్యా సంస్థల పైన.
చర్య తీసుకోవాలి, చర్య తీసుకోవాలి.
ప్రైవేటు విద్యా సంస్థల పైన
చర్య తీసుకోవాలి, చర్య తీసుకోవాలి.
ప్రభుత్వ విద్యా సంస్థలను
కాపాడాలి, కాపాడాలి.
జిల్లా కేంద్రంలో ఈ జిల్లాలో ఉన్నటువంటి ప్రైవేటు విద్యా సంస్థలపై చర్య తీసుకోవాలని, అధిక ఫీజులు అరికట్టాలని, ప్రభుత్వ విద్యారంగ సమస్యలు పరిష్కరించాలని, ప్రభుత్వ పాఠశాలలు కాపాడాలని చెప్పేసి విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో బీసీకే పార్టీ విద్యార్థి సంఘం, సిపిఐఎం లిబరేషన్ పార్టీ అనుబంధ సంఘం ఐసా సంఘం ఆధ్వర్యంలో, ఎంఎస్ఎఫ్ ఆధ్వర్యంలో రాస్తారోకా నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ గారికి తెలియజేది ఏంటంటే, ఈ భూపాలపల్లి జిల్లాలో ఉన్నటువంటి ప్రైవేటు విద్యా సంస్థలు అధిక ఫీజులు వసూలు చేస్తూ ఉండు. ఈరోజు స్కూల్ డ్రెస్ పేరిట, అలాగే బుక్స్ పేరిట ఈరోజు ఒక ఎల్కేజీ చదివే విద్యార్థి కూడా ఒక 25,000 రూపాయల నుంచి 50,000 రూపాయలు వసూలు చేస్తున్నారంటే దీని మీద ఉన్నటువంటి జిల్లా కలెక్టర్ గారు కానీ, DO గారు కానీ నిర్లక్ష్యంగా వ్యవహరిస్తారు. తక్షణమే DO గారిని సస్పెండ్ చేయాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. అట్లాగే ప్రభుత్వ రంగ సంస్థలు ఏవైతే ఉన్నాయో, ప్రభుత్వ పాఠశాలలు ఏవైతే ఉన్నాయో ఆ ప్రభుత్వ పాఠశాలలు మూతపడే అవకాశం ఉన్నది. ఉదాహరణకు టేకుమట్ల మండలంలోని అంకుశాపురం పాఠశాలలో ఐదుగురు పేర్లు ఉంటాయి, ఐదుగురు విద్యార్థులు బడికి రారు. కానీ ఉపాధ్యాయుడు మాత్రం ఏదో ఒకరోజు బడికి వచ్చిపోతూ ఉంటాడు. ఆ MEO పట్టించుకోడు, DO పట్టించుకోడు. పలుసార్లు ప్రకటన చేసినప్పుడు పట్టించుకున్నటువంటి టేకుమట్ల MEO పైన చర్య తీసుకుని తక్షణమే సస్పెండ్ చేసి అంకుశాపురం ప్రభుత్వ పాఠశాలను కాపాడాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈ జిల్లాలో ఉన్నటువంటి మెడికల్ కాలేజీని తక్షణమే పూర్తి చేయాలి. ప్రైవేటు విద్యా సంస్థలు ఉన్నటువంటి ఫీజులు అరికట్టాలని చెప్పేసి, విద్యారంగ సమస్యలు ఏమున్నా కానీ వాటిని అరికట్టకపోతే రానున్న కాలంలో జిల్లా కలెక్టర్ ఆఫీసును ముట్టడి చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. నా పేరు మారపల్లి మల్లేష్, సిపిఐఎంఎల్ భూపాలపల్లి జయశంకర్ జిల్లా కార్యదర్శి.
జయశంకర్ భూపాలపల్లి జిల్లా కేంద్రంలో వీసీకే పార్టీ విద్యార్థి విభాగం, ఐసా విద్యార్థి విభాగం, మాదిగ స్టూడెంట్ ఫెడరేషన్ ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా ప్రైవేట్ విద్యా సంస్థలు పేద విద్యార్థుల దగ్గర లక్షల రూపాయలు వసూలు చేస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. మరి ఈ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఎందుకు విద్యార్థుల దగ్గర లక్షల రూపాయలు వసూలు చేస్తే నిర్లక్ష్యంగా చూస్తూ ఉన్నా అని చెప్పి ఈ సందర్భంగా మేము రాష్ట్ర ప్రభుత్వాన్ని అడుగుతా ఉన్నాం. ప్రైవేట్ విద్యా సంస్థలకు విచ్చలవిడిగా పర్మిషన్లు ఇస్తూ పేద విద్యార్థులకు అన్యాయం చేస్తున్నటువంటి ప్రైవేట్ విద్యా సంస్థల పైన చర్యలు తీసుకోవాలి. ప్రైవేట్ విద్యా సంస్థలను తక్షణమే మూసివేయాలని చెప్పి ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. రాబోయే రోజుల్లో రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రైవేట్ విద్యా సంస్థలపైన చర్యలు తీసుకోవాలి. రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వ విద్యా సంస్థల్లో ఉన్నటువంటి సమస్యలను పరిష్కరించాలి. ప్రభుత్వ విద్యా సంస్థల్లో విద్య అందే విధంగా, పేద విద్యార్థులకు విద్య అందే విధంగా చూడాలని చెప్పి ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. రాబోయే రోజుల్లో ప్రభుత్వ పాఠశాలల్లో సమస్యలు పరిష్కరించకపోతే ప్రభుత్వ కళాశాలల్లో, డిగ్రీ కళాశాలల్లో, ప్రభుత్వ విద్యా సంస్థల్లో విద్యను మెరుగుపరచకపోతే రాబోయే రోజుల్లో భారీ ఎత్తున జిల్లా కేంద్రంలో భారీ భారీ ఎత్తున ఉద్యమాలు నిర్వహిస్తామని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తూ, నా పేరు అంబాల అనిల్ కుమార్, నేను వీసీకే పార్టీ యూత్ ప్రెసిడెంట్, రాష్ట్ర అధ్యక్షుడిని.